నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ ఉగాది కదండి. మీరు ఎలా ఉగాది చేసుకున్నారో నాకు తెలియజేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. కావ్య పార్థు లేక కొంచెం బోర్ అనిపించింది, కానీ ఉగాది పచ్చడి అయితేనండి ఇవాళ నేను చేశాను. చాలా బాగుందండి. పచ్చడి అంతా నేనే తినేసాను. ఉగాది పచ్చడి చూస్తే మూతి మూడు మూడు పక్కల తిప్పుకునేదాన్ని. అలాంటిది మన తోటలో ఉన్న మలబెర్రీ కాయలు, యాపిల్ బీర్ కాయలు ఇవన్నీ ఏ వేసిన వల్ల రుచి వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది. ఇలా మనం వేప పువ్వు వచ్చినన్ని రోజులు మనం వేప పువ్వుతో ఇలా చేసి పిల్లలకి పెట్టండి. వాళ్ళకి ఇష్టమైనవి కలిపి మరీ చెయ్యండి. ఇలా చేయటం వలనండి చిన్నపిల్లలకి నుసు పురుగులు లాంటి కడుపులో ఉంటే అవి పోతాయి. మన పిల్లలకి వాళ్ళ తినే స్టైల్లో వాళ్ళకి ఏమి ఇష్టమో తెలుసుకుని అలా తయారు చేయండి. నేను ఇది టైలర్ ఛానల్లో పెట్టానండి. నాకైతే చాలా బాగుంది. మీరందరూ ఎలా ఉగాది చేసుకున్నారో నాకు తెలియజేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది కుండీలు లేవని బాధపడుతున్నారండి. అయితే ఈ డబ్బా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ప్రతి ఒక్కరికి మన వీడియో చూసే వాళ్ళకి తెలుసండి నేను ఎన్ని రకాలుగా ఈ డబ్బాని వాడుకున్నాను కదా. ఇది మా తోటకి చాలా చాలా ఉపయోగకరంగా ఉందండి. నేను పాత ఇనప సామాను షాపులోకి వెళ్ళినా ఇవే తీసుకుంటాను. లేదు మన ఇంటి ముందుకి ఏ సైకిల్ బండి వచ్చినా ఆపి ఇవి కొంటానండి. ఇవి నాకు ఖరీదు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క దుక్కునైతే ఇవి యాభై రూపాయలు కూడా తీసుకుంటున్నారట. ఇవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. పది రూపాయలకి ఏ కుండీ వస్తుందండి? ఇది పది రూపాయలండి. ఎందుకంటారా, నేను తెలియకండి ఫస్ట్లోని ఇక్కడ కోసేదాన్నండి. ఇక్కడ కోస్తే పెద్ద డబ్బా అవుతుంది కదా అన్నట్టుగా ఇక్కడ కోసేదాన్ని. కానీ అండి దానివల్ల అండి మనం ఇది రీపాట్ చేయటానికి ఇబ్బంది పడుతున్నామండి. రీపాట్ చేయటానికండి ఇక్కడ ఈ ఉన్నాయి కదండి, ఇవి ఏమవుతున్నాయి, ఇవి ఉన్నాయి కదండి కట్లు, ఇవి ఏమవుతున్నాయంటే ఇక్కడ ఆపేస్తుందండి, మట్టిని రానివ్వట్లేదు. అందుకని నేను ప్రతి డబ్బాని కూడా ఇక్కడ కోస్తున్నానండి. ఇక్కడికి కోయటం వలనండి మనకి ఇదొక కుండీ అయిపోతుంది, ఇదొక కుండీ అవుతుంది. మనకి ఎంత పొడుగు ఉండటం వలన కూడా మనకు ఉపయోగం అయితే ఏమీ లేదండి. అందుకే ప్రతి ఒక్కరు ఇక్కడ కోసుకోండి. అలా తయారు చేసినవి నేను ఎన్నో ఉన్నాయి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇందులో ఏ మొక్క వేయొచ్చు, ఏ మొక్క వేయకూడదో, ఈ కుండీలో ఎక్కువ మొక్కలు ఏవి వేస్తే ఉపయోగకరం, ఈ కుండీ ఎన్ని రకాలుగా వాడచ్చు, ఈ వీడియోలో అయితే చెప్తానండి. నేనైతేనండి దీంట్లోని ఇక్కడ కోసినప్పుడు అండి చిన్న చిన్న కన్నాలు పెట్టుకునండి వర్మీ కంపోస్ట్ తయారు చేసుకున్నానండి. బాగానే ఉపయోగపడింది. నేను ఒక్కసారి ఏమైందంటే అండి, ఈ డబ్బా ఇక్కడ కోస్తాం కదండి, ఈ పైన కుండీ సరిపడగా ఉన్న కుండీని ఇలా మూత అయితే పెట్టానండి. కర్ర పడిపోయింది, ఏదో పడిపోయిందని భయపడిపోయాను. ఇలా పెట్టానండి. కింద నుంచి కన్నం ఉంటుంది కదండి కుండీకి, ఆ కుండీ నుంచి వర్షం నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయండి. వెళ్ళిపోయి వానపాములన్నీ మెట్ల కిందకి ది దిగిపోతూ వస్తున్నాయి. ఏమయ్యింది, ఏ కుండీలోంచి వస్తున్నాయి అనుకుంటున్నాను, కానీ ఈ కుండీలోంచి వచ్చినాయి అన్న సంగతి తెలియదండి. అప్పుడు వానపాముల ఎరువు దీంట్లోంచి మార్చేశానండి. మారిస్తే దీంట్లో ఉన్నంతసేపు బాగున్నాయండి. ఎందుకంటే ఇవన్నీ కన్నాలు పెట్టుకున్నందుకు నేను బకెట్లోకి మార్చి ఒక కన్నం ఉన్న దాంట్లోకి మార్చానండి. ఇక వానపాములు అందులో ఇది కూడా బాగుంది, దీంట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత మీకు ఇంకా చూపిస్తాను. ఇదిగోనండి, ఇది చామంతి మొక్క. నేను అరటి మొక్కని ఇందులో వేశానండి. మీకు మన పాత వీడియో చూసిన వారికి అర్థమవుతుంది. ఇందులోనే అరటి పిలక నాటాను. ఇంత మొక్క అయ్యాక అప్పుడు మనం వంద రూపాయల గిన్నెలోకి మార్చుకున్నాను. మనీ వంద రూపాయల గిన్నెని ఇవాళ పెద్ద డ్రమ్లోకి మార్చాను అనుకోండి, అది మీకు అందరికీ తెలిసిందే. ఇందులో కూడా మనం అరటి దుంపను వేసి అంత మొక్క అయ్యాక చూడటానికి భలేగా ఉండేదండి. మన రైతు నేస్తం వారు వచ్చేటప్పుడు కూడా ఇందులోనే ఉంది అరటి పిలక. వారు కూడా వీడియో కూడా తీసుకున్నారు, ఆ వీడియోలో కూడా ఉందండి. ఇందులో వేశానండి. ఇది కూడా మంచి ఉపయోగం ఉంది. ఇది చాలా మనకి చాలా ఒక ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. ఇప్పుడు మటుకు ఏవీ పోలేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఉంటూనే ఉన్నాయి కానీ ఏవీ పోలేదండి. కానీ బకెట్లు అయితే పోతున్నాయండి. ఒక రెండు సంవత్సరాలకే, మూడో సంవత్సరానికి ఇరిగిపోతుంది. నాక నేను ఇలా పై భాగం చిన్నగా కోసుకునేదాన్నండి. ఇలా చిన్నగా కోసిన కుండీ అండి ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి, మీకు చూపిస్తాను అవి కూడానే. ఇలా చిన్నగా కోసుకుని అప్పుడు ఆ పెద్ద కుండీని వాడుకునేదాన్ని. నేను రీపాట్ చేసినప్పుడు ఇబ్బందిగా ఉందండి, అందుకే నేను అలా మానేశాను. ఇది ఏమోనండి షాంపూ డబ్బా అండి. దీన్ని ఇలా ఉపయోగించుకుని ఇక్కడ ఒక వాటర్ బాటిల్ పెట్టుకుని, అదేనండి పదిహేను రూపాయల డ్రింక్ బాటిల్ పెట్టుకుని ఇది కుండీగా ఇలా మార్చుకున్నానండి. మనకు నచ్చిన పద్ధతిలో ఇలా పెయింట్ వేసేసుకుంటే చూడటానికి ఇది కూడా పై భాగం అండి. ఇది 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 ఒక టైప్లో కోసానండి, ఇలా కురసగా ఇక్కడికే కోసాను. ఇప్పుడైతేనండి నేను ఇక్కడ కొయ్యట్లేదండి, ఇక్కడ కోస్తున్నానండి. ఇక్కడ కొయ్యటం వలనండి మనకి ఈ లోతు కుండీ వస్తుందండి. చూసారా, ఈ కుండీ ఇంత రావటం వలన ఈ మొక్క చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇంత తక్కువ లోతు వలనే ఇది చిన్నగా పెరుగుతుంది. అందుకే ప్రతి కుండీ ఇలా కోస్తున్నానండి. ఇది వరకు ఉన్నాయన్నీ కూడానండి ఇలా కింద భాగంగా వాడేసుకుంటున్నా. ఇది ఏంటో తెలుసండి, పదిహేను రూపాయల డ్రింక్ బాటిల్ అండి. ఒకటే చాలండి, ఇంకా ఏమీ అవసరం లేదు మనకి ఇది.
అంతే. ఎంత ఒద్దిగ్గా చూడటానికి ఎంత బాగుందో. మనకు నచ్చిన పెయింట్లు వేసుకుంటే అండి, నేను ఇంకా అంతగా పెయింట్ పెద్దగా రాదండి నాకు, వచ్చిన కాడికి మాత్రం ఇలా వేసాను. ఇంకా వచ్చినవి కూడా వేయటానికి నాకు టైం సరిపోవట్లేదండి, నేను సింపుల్గా వేసేసుకుంటున్నాను. ఈ కుండీ ఇలా ఉందండి, ఈ కుండీ ఇలా ఉంది. మనం ఇలా నచ్చిన కుండీలు ఇదే మోడల్గా నేను ఐదు లీటర్ల టిన్నుని కూడా ఇలా అలంకరించుకున్నానండి. చూడటానికి బాగుంది కదా. ఏ సైజు మట్టి పెడితే ఆ సైజు పెరుగుతుందండి. ఇది చాలా బాగా పెరుగుతుంది. కానీ మనకి ఇక్కడ కుండీ చిన్నది కాబట్టి అంతవరకు పెరిగింది. ఇలా మన ఇంట్లో ప్రతి వస్తువుని కూడా వాడుకుని, ఇది చూసారా, ఇది ఒక థమ్స్అప్ బాటిల్ అండి. ఇది ఇలా అమర్చుకున్నాను. వాటర్ వేస్తే అండి ఇందులోకి వెళ్తుంది. మనం రెండు రోజులు నీళ్ళు పోయకపోయినా కానీ ఈ కుండీ చాలా సేఫ్గా ఉంటుంది. నాకు ఇది బాగా ఉపయోగపడిందండి. ఇవి చూసారా, ఇవి నేను ఇంకా పెయింటింగ్ అయితే వేయలేదండి, డబ్బా అయితే మార్చాను. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. అలానే ఇక్కడ మర్రి చెట్టు ఉంది కదండి, మర్రి చెట్టు కూడా ఎత్తు తక్కువగా కోసుకున్నానండి, ఎందుకంటే ఇది బోన్సాయి కుండీగా ఉపయోగించుకోవాలని. అలానే ఇది చూసారా ఎలా ఇరుకిరుగ్గా వస్తుందో. ఇవి కూడా అయ్యానండి, మా తోటలో చాలా ఉన్నాయండి. మీకు ఇదిగోనండి, ఇది కూడా, ఇది ఒకటి, ఇది కూడా వాటర్ టిన్నేనండి. అంజూరా ప్లాంట్ ఉంది కదండి, ఇది మనం పళ్ళ చెట్లకండి ఫస్ట్ సంవత్సరం వేసుకోవచ్చండి. ఇది చూసారా ఎంత బాగా పూసిందో. ఇది వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ గులాబ్ జామ్ చెట్టు అని అంటారు కదా, ఎంత చక్కగా పూత అయితే వచ్చిందో. ఇది ఈ సంవత్సరానికి వేశానండి. అయితే వచ్చే సంవత్సరానికి మాత్రం ఇందులో వద్దు. ఇందులో వేస్తుంటేనండి మనకి చెట్టుకి సరిపోవట్లేదండి పళ్ళ చెట్లకి. మనం ఆ పళ్ళ చెట్లకి దానికంటే ఇరవై లీటర్ల టిన్ను చాలా బాగుంటుందండి. ఇది పెయింటింగ్ డబ్బా, ఇది బాగుంటుంది. ఇది వేడి వస్తుందండి, వేడి వచ్చి చెట్టుకి కొంచెం డ్యామేజ్ అవుతుంది. అందుకని మీరు మొదటి సంవత్సరం వేసుకోండి. మరి సంవత్సరం మనం రీపాటు ఒక మొక్క వేసామనుకోండి, ఒకే మొక్క ఒకే దాంట్లో విముడుకుని ఉంటుంది. దాన్ని కొంచెం పెద్ద సైజులో వేస్తే కుండీని మార్చుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందుకే మొదటి సంవత్సరం ఇందులో వేసుకోండి. మరి సంవత్సరం మనం వేరే ఈ బకెట్లో కానీ, లేదా మనం చూసారా చిన్న డ్రమ్ములు ఉన్నాయి కదండి బకెట్లు, వంద రూపాయల డబ్బాలో, అందులో కానీ వేసుకోవచ్చు. ఇది కూడా వాటర్ యాపిలేనండి. ఇంత పెద్ద దాంట్లో ఉన్న పుయ్యి లేదు, చిన్న దాంట్లో కూడా పూస్తుంది. కానీ అంత చిన్నదే సరిపోదండి మనకి, కొంచెం మార్చుకోవాలి. ఇక్కడ చూడండి సీతాఫల చెట్టు, ఎంత చక్కటి కుండీ చూసారా? ఇదిగోనండి, ఫస్ట్లో ఇలా పెద్దగా కోసేదాన్ని. దీంట్లో కూడా మనకి సీతాఫలకాయలు అయితే కాసాయండి. చూసారా? ఇదిగోనండి, ఈ సంవత్సరమే కాసింది. వచ్చే సంవత్సరానికి దీన్ని అయితే మారుస్తాను. ఇలా ఇందులో కూడా నేను ఒక సీతాఫల చెట్టు వేశాను. పెయింటింగ్ వేయకపోతే ఎలా ఉంటుందండి చూసారా? కానీ పెయింటింగ్ వేసిన డబ్బాలో ఇంత అందంగా ఉంటాయి. ఇది కూడా ఫస్ట్ నేను పైకంట కోసుకున్నానండి. దీంట్లో ఈ పువ్వులు వేశాను, భలే పూస్తాయండి చూసారా? కానీ ఎప్పటికప్పుడేనండి, సంవత్సరానికి ఒక్కసారి మాత్రం నేను దీన్ని రిపోర్ట్ అయితే చేస్తానండి. ఈ డబ్బాలన్నీ అవేనండి. నా తోటలో చాలా డబ్బాలు ఉంటాయి మీకు. వీటితోటే నేను స్టార్ట్ చేశాను. ఖాళీ అయిపోయిన కుండీల్లో నేను కిచెన్ వేస్ట్ మట్టి ఇలా కలిపి ఇలా ఎత్తుకుంటానండి. ఇది కంపోస్ట్ అయిపోతానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కంపోస్ట్ అయ్యాక కూడా కొన్ని మొక్కలను అయితే ఇలా వేసుకుంటానండి. ఇది ఎర్ర బచ్చలండి, ఇప్పుడే వేశాను, చక్కగా వస్తుంది. ఇలా కూడా ఉపయోగపడుతుంది. కంపోస్ట్ చేసుకోవటానికి కూడా ఈ డబ్బాలో చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇది చూసారా, రేగండి. ఈ రేగు కూడానండి నేను ఈ డబ్బాలో వేశాను. అయితే ఈ డబ్బా సరిపోదని చెప్పాను కదండి, పళ్ళుకి కాయలకి. ఇలాంటి ఒక డబ్బాని దీని పక్కనే నేను ఇలా పెడతానండి. పెట్టి కిచెన్ వేస్ట్ వేసుకుంటా. ఇక చూసారా, కోడిగుడ్డు గులకలో మన ఇంట్లో వంటింట్లో ఏ ఉంటాయండి కిచెన్ వేస్ట్ వేసుకుని దీన్ని ప్రతిరోజు కొన్ని వాటర్ తీస్తానండి. ఆ నీళ్లు ఆ మొక్కకి వెళ్ళి బలంగా తయారవుతుంది. అలా కూడా ఈ కుండీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ రేగి చెట్టుని మాత్రం నేను దూరంగా కొంచెం పెట్టాను, కాయలు కూడా కాసిందండి. దీన్ని ఒక బంతి ఆకారంలో కటింగ్ అయితే చేసేస్తాను. సింపుల్గా ఉంటుంది, మనకి కాయలు కాసే టయానికి కట్ చేయకుండా చక్కగా పెంచుకోవచ్చు. ఇక్కడ తీగజాతి మొక్కలు పెట్టానండి. పువ్వులు పువ్వులు తీగ పెట్టాను. దీంట్లో కూడానండి మనం బలంగా పెరగాలంటే ఇలాంటి ఒక డబ్బా పెట్టుకునండి. ఈ డబ్బాలో కిచెన్ వేస్ట్ వేసుకుంటే ఈ కన్నం నుంచి వచ్చిన నీళ్లు ఈ మొక్కకి ఆహారంగా అవి ఈ డబ్బా మనకే దానికి సరిపోతుందండి. ఇందులో బీరపాదు పెట్టుకున్న మనం రెండు మొక్కలు పెట్టుకునండి. ఇలాంటి డబ్బాని అదనంగా ఇస్తే చక్కగా మనకి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. ఇదిగోనండి బ్రహ్మకమలం కూడా నేను ఈ డబ్బాల్లోనే వేశానండి. చాలా బాగా వస్తుంది. ఇది మనం ఇంకొక సంవత్సరం వరకు కూడా ఈ బ్రహ్మకమలాన్ని ఇందులోనే పెంచుకోవచ్చు. బాగా పెద్దదవ్వాక మార్చుకోవాలేమో కానీ లేకపోతే దీనికి ఇది సరిపోతుంది. చెప్పాను కదండి, మనకి ఇంకా అదనంగా పోషకాలు కావాలి అనుకుంటే ఇందులో ఒక కిచెన్ వేస్ట్ డబ్బా ఒకటి పెట్టుకుంటే అండి మనకు సరిపోతుంది. కానీ మండు వేసవి కాలంలో మాత్రమండి ఈ డబ్బాని ఎండలో పెట్టకూడదండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే అండి, ఇది వీటెక్కిపోయి మొక్కకి మట్టి కాలిపోతుందండి. మొక్క డ్యామేజ్ అయితే అయిపోతుంది. అలా అయిపోయిందనే ఈ చెట్టుని నేను ఈ డబ్బాలోకి అయితే మార్చేసానండి.
ఈ బకెట్లోకి మార్చాక ఇది హ్యాపీగా ఉంది, లేదంటే ఆకులన్నీ రాల్చేసిందండి. ఇలాంటి ఇబ్బంది ఉంటుందనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు బాగా పువ్వులు కాయలు కాసే చెట్లకి ఇలా ఈ డబ్బాని వాడుకున్న కొన్నాళ్ళకి మార్చుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. రాధా మనోహర్ ఉంది కదండి, ఇది కూడానండి వాటర్ టిన్లోనే ఉందండి. రాధా మనోహర్ ఉంది కదండి, చాలా రోజుల నుంచి ఇందులోనే ఉందండి. ఇక దీనికి దీనికంటూ నేను పెద్ద డబ్బాని పెట్టడానికి ఇష్టము లేదు, ఇది కాయట్లేదు అని అలాగే ఊరుకున్నానండి. ఊరుకునేసరికి నాకు ఇంకా తీసేద్దాం లాస్ట్ పాయింట్లో ఒకటి చేశానండి. ఇక చూసారా మంచినూనె డబ్బా, ఈ మంచినూనె డబ్బాలోని కిచెన్ వేస్ట్ వేసేసానండి. చూసారా, ప్రతిరోజు నేను ఇక్కడ ఈ మొక్కకు వేయనండి, దీంట్లోనే వేస్తాను నీళ్ళు, దీంట్లోంచి కిందకి వస్తాయి. తర్వాత ఈ బాటిల్లో నీళ్ళండి, చూసారా, ఇలా బాటిల్లో నీళ్ళు పట్టి ఇలా పెడితే అండి మొక్క తేమగా ఉందంటే నీళ్ళు తీసుకోదండి, తేమగా లేదు ఆరిపోయిందంటే నీళ్ళు తీసుకుంటుందండి. ఇలా చేశాక ఈ మొక్క చాలా హెల్దీగా ఎన్ని పువ్వులైతే పూసిందండి, మీరే చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. నాకు టెర్రస్ గార్డెన్లో రాధా మనోహర్ కాయదు అన్నారండి. నేను కాయించాలి అని చాలా పట్టుదలతో ఈ వీటినైతే నేను పువ్వులైతే రప్పించానండి. చూడటానికి భలే ఉంటాయండి ఇవి. నాకు ఎంతో ముచ్చటపడి మా పాప వాళ్ళ ఇంటికాడ నుంచి చిన్న మొక్క లాక్కుని అయితే వచ్చానండి. ఇప్పటికైతే కాసిందండి. దానికి కారణం ఈ డబ్బా కాదండి, ఈ డబ్బాలో పెట్టిన ఈ రెండును. ఇలా ఇలాంటి డబ్బా మనకు సరిపోవట్లేదు అనుకున్నప్పుడండి ఇంత డబ్బా కూడా అవసరం లేదండి, ఈ డబ్బా పెట్టినా చాలు. ఇలా పెట్టుకుని మనం అదనంగా కంపోస్టులు ఇస్తుంటే, కంపోస్ట్ ఇందులో కూడా వేసుకోవచ్చు, కానీ కిచెన్ వేస్ట్, కంపోస్ట్ కాదండి. ఇదిగోనండి, మా ఏమీ లేవనుకోండి, మన తోటలో ఉన్న కలుపు గడ్డి తుక్కు అంతే, ఇలా వేసేసుకుని ప్రతిరోజు నీళ్ళైతే పోసుకుంటామే. డబ్బాకు మాత్రం కింద కన్నం ఉండాలండి, ఆ కన్నంలోంచి నీళ్ళు వెళ్ళాలి. నేను ఇది ఇవి కూడా ఇందులోనే ఉండేవండి, అయితే నేను మార్చేసుకున్నాను ఇందులోకి. ఇది చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇవన్నీ కూడానండి చెట్టు అంతా కూడా మనకి మలబెర్రీ కాయలు దిగినాయండి. ఇలా ఇందులోనే మనం పేడ ఎరువు కూడా వేసుకోవచ్చండి, ప్రతిదీ ఇందులో వేసుకోవచ్చు. ఇలా కూడా మొక్కలకి చాలా సులువుగా పోషకాలు అందుతాయి. ఇది చూసారా, మా తోటకే అందం తెచ్చిందండి. ఇది నేను తయారు చేసి ఖర్చు ఎంతో తెలుసండి, ఇరవై రూపాయలండి. కారణం ఏంటో తెలుసండి, నేను ఒక డబ్బాను కొన్నానండి. ఇదిగోనండి ఇలాంటి డబ్బానోటి కొన్నానండి. తర్వాత ఇవన్నీ కూడా నేను ప్రతిరోజు ఇలాంటి డబ్బాలు కొన్న తలభాగాలండి ఇవి. అయితే కొన్నది ఇరవై రూపాయలు అంటే డబ్బా కొన్నానండి. ఈ పెయింటింగ్లు అంటారా, మా ఇంటికి వేసిన మిగిలినవేనండి, అవి లెక్కేసుకోకూడదు మనం. ఈ డబ్బా కూడానండి ఐదు లీటర్ల వాటర్ బాటిల్ అండి. మీకు నేను ఎలా తయారు చేశానో చాలా వీడియోలో చెప్పాను, మనీ మనీ అడుగుతూనే ఉన్నారండి. ఇదిగోనండి, ఇది ఒక బయట భాగం కదండి. నేను ఇక్కడ కోకోకోలా వాళ్ళు గొడుగు ఇచ్చారండి మాకు షాప్కి. ఆ గొడుగు కాడండి. చూసారు కదండి, అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటిది వాడుకోవచ్చు. మీకు అపార్ట్మెంట్లో కూడా చాలా వీలుగా ఉంటుంది. ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయండి. ఇలాంటిది ఇంకోటి చెయ్యాలండి, చేస్తానండి. నాకు టైం సరిపోవట్లేదు. నాకైతే చాలా బాగా కుదిరింది ఇది, నా ఎత్తుందండి. అలానే మైనస్ ఏంటి ప్లస్ ఏంటి చెప్పాను కదండి. నాకు మైనస్ అది ఒకటేనండి. మొదటి సంవత్సరం వరకు ఓకేనండి పళ్ళ చెట్లు. రెండో సంవత్సరం వచ్చేసరికి కుండీ మార్చుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఎలా ఉపయోగపడుతుందో మీరు తెలియజేయండి. నాకైతే ఇది కుండీ వీటెక్కుతుంది, మట్టి వీటెక్కుతుంది, అందుకే కొంచెం మొక్కలు డల్ అవుతున్నాయండి. నేను పెద్ద చెట్లను అయితే మాత్రం మార్చుకుంటున్నాను. లేదు అంటే ఈ కుండీని ఎండ తగలకుండా, కుండీకి ఎండ తగలకుండా, మొక్కకి ఎండ తగలాలి, కుండీకి ఎండ తగలకుండా, అంటే చుట్టూ ఇలా వరుసగా కుండీ పక్కన ఇలా కుండీ పెట్టుకుంటే బాగుంటుందండి. ఈ పక్క ఈ పక్క తగలకుండా ఉంటుంది కదా ఎండ, అలా కొంచెం సేవ్ అవుతుంది. అలా చేసుకుని ఎక్కడన్నా ఒక కుండీ ఉంటే ఇలా చూసారా, ఈ అరటి మొక్క మొదలనుంది కదండి, ఈ అరటి మొక్క మొదలనుంది కదండి, మూడు పక్కల దీనికి ఎండ తగలదండి, ఒక పక్కే తగులుతుంది. అలా సేవ్ చేసుకుంటే ఈ చెట్టు చూసారా ఎంత బాగా పూసిందో. ఇది వాటర్ యాపిల్ అండి, చక్కగా చెట్టు అంతా పోతుంది. ఇలా దీన్ని కాపాడుకోవచ్చు. ఇలా కాపాడుకోవటం వలనండి ఇది వీటి కొంచెం తగ్గుతుంది, కొంచెం ఉన్నా పర్లేదు. ఇలా నేను తెలిసింది, నాకు తెలిసింది ఈ వీడియోలో వివరించానండి. మీకు తెలిసింది ఏదన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ కుండీల్ని ఎంత సులువుగా తయారు చేసుకున్నానో, నాకు ఎన్ని రకాలుగా ఉపయోగపడినాయో, ఈ డబ్బా ఈ డబ్బాలు నాకు ఎన్ని రకాలుగా ఉపయోగపడినాయో చూశారు కదండి. అలానే ఈ కుండీలు కూడా నాకు చాలా బాగా ఉపయోగకరంగా ఉన్నాయండి, చాలా అందంగా కూడా ఉన్నాయి. ఈ ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్న చిన్న వస్తువుల్ని మనం ఇలా ఉపయోగించుకుని, ఇది మన ఇంటి వేస్ట్ అండి, ఇలా ఉపయోగించుకుని అందమైన కుండీలుగా తయారు చేసుకుని మనం ప్రకృతినికి చిన్న సహాయం చేద్దాం. ఉంటానండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.